Welcome to Rajaneethi. Allu Arjun వివాదం నేపథ్యంలో ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి, తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు వీళ్ళ మధ్య ఒక సమావేశం జరుగుతూ ఉంది. అల్లు అర్జున్ పుష్ప రిలీజ్ సమయంలో తొక్కిసలాట, తర్వాత ఆయన మీద కేసు పెట్టడం, ఆయన బెయిల్ మీద బయటికి రావటం, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో అసెంబ్లీలో జరుగుతున్న చర్చలో ముఖ్యమంత్రి revanth reddy గారు తెలంగాణలో ఇక్కడి నుంచి బెనిఫిట్ షోలు ఉండవు, అలాగే టికెట్ల రేట్లు పెంచడానికి కూడా అనుమతులు ఇవ్వనని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దీని మీద సినిమా పరిశ్రమకు చెందిన పెద్దలు ముఖ్యమంత్రి గారితో సమావేశమయ్యారు. దిల్ రాజు గారు ఆయన అమెరికాలో ఉన్నారు. ఈ గొడవలన్నీ జరుగుతున్నప్పుడు ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఆయన ఇనిషియేట్ చేశారు. ఇవాళ తెలుగు ప్రొడ్యూసర్లు, అలాగే కొంతమంది హీరోలు, కొంతమంది దర్శకులు వెళ్ళి revanth reddy గారిని కలిశారు. revanth reddy గారితో సమావేశం జరుగుతూ ఉంది. అయితే ఈ సమావేశానికి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా హాజరవుతారని ముందంతా ప్రచారం జరిగింది. ఆయనకి నిన్ననే ఈ సమావేశం గురించి ఇన్ఫామ్ చేశామని దిల్ రాజు గారు కూడా చెప్పారు. సో ఇవాళ కొంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలుగు సినీ పరిశ్రమలో సీనియర్ హీరో చిరంజీవి, అలాగే ఒక పెద్ద తలకాయ చిరంజీవి కాబట్టి చిరంజీవి గారు ఇందులో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తారని అందరూ అనుకున్నారు. పైగా రేపు జనవరిలో సంక్రాంతికి రామ్ చరణ్ సినిమా రిలీజ్ అవుతూ ఉంది. సో ఆయన సినిమాకి కూడా ఎఫెక్టే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఆయన కూడా హాజరవుతారని అందరూ అనుకున్నారు. కానీ ఆయన ఈ సమావేశానికి దూరంగా ఉన్నారు. సహజంగా చిరంజీవి గారు వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు. అది కొంత ఆయన ముందు నుంచి కూడా అదే వైఖరితో ఉంటారు. ఆయన ఏదైనా వివాదం వచ్చినా ఆయన సైలెంట్గా తప్పుకుంటారు. సో ఇవాళ ఈ సమావేశానికి హాజరు కాకపోవటానికి దానికంటే కూడా అల్లు శిబిరంతో మెగా శిబిరానికి గ్యాప్ ఉంది అని వస్తున్న వార్తలకు బలం చేకూర్చినట్టు అయింది. యాక్చువల్గా ఒక 2 ఏళ్లుగా ఈ రెండు కుటుంబాల మధ్య గ్యాప్ వచ్చిందని, సంబంధాలు సరిగా లేవని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంది ఇండస్ట్రీ వర్గాల్లో. ముఖ్యంగా అల్లు అర్జున్కి స్టార్ డమ్ వచ్చిన తర్వాత ఈ గ్యాప్ వచ్చినట్టుగా అర్థమవుతూ ఉంది. అంటే ఏం లేదు, కొత్త హీరోలు వచ్చారు, నెక్స్ట్ తరం చిరంజీవి గారు, అరవింద్ గారు ఉన్నప్పుడు ఇద్దరు బాగానే కలిసి పనిచేసుకున్నారు. గీతా ఆర్ట్స్ మంచి హిట్ సినిమాలు తీసింది చిరంజీవి గారితో. ఇద్దరూ కలిసి సమిష్టి కృషితో తెలుగు సినీ ప్రపంచంలో వాళ్ళు ఒక సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ కుర్రాళ్ళు హీరోలు అయిన తర్వాత యాటిట్యూడ్లు పెరిగిపోయి మా వల్లే మీరు పెరిగారంటే మా వల్లే మీరు పెరిగారనే ఒక రకమైన అభిప్రాయ భేదాలు రావటం మూలంగా కొంత గ్యాప్ వచ్చిందన్న ప్రచారం జరిగింది. అలవైకుంఠపురం సినిమా తర్వాత ఇంకా పెరిగిపోయింది అది. ఆ సినిమా హిట్ అయ్యాక అల్లు అర్జున్ గారిలో యాటిట్యూడ్ ఇంకా బాగా పెరిగిపోయింది. అది కూడా ఒక గ్యాప్ పెరగటానికి కారణం అని చెప్పి అంటారు. తర్వాత అదే సినిమాకి సంబంధించిన ప్రమోషన్లోనూ ఎక్కడో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడమని పవన్ అభిమానులు అర్జున్ గారిని అడిగినప్పుడు నేను మాట్లాడిన బ్రదర్ అని ఆయన తిరస్కరించారు. అది కూడా జనంలోకి వెళ్ళింది బాగా, పవన్ అభిమానుల్లోకి. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఈయన నంద్యాలలో వైసీపీకి ప్రచారం చేయటం, పవన్ కళ్యాణ్ అక్కడ పోటీలో ఉన్న కూటమిలో ఉన్నప్పటికి కూడా కూటమికి వ్యతిరేకంగా నిలబడ్డ అభ్యర్థికి ప్రచారం చేయటం, సో ఇలాంటివన్నీ గ్యాప్ పెంచినాయి. ఈ పెరిగిన నేపథ్యంలోనే మొన్న అర్జున్ అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఇంటికి వచ్చిన తర్వాత చిరంజీవి గారు, చిరంజీవి గారి సతీమణి ఇద్దరు వెళ్ళి పరామర్శించారు. కానీ రామ్ చరణ్ మాత్రం వెళ్ళలేదు. రామ్ చరణ్కి అల్లు అర్జున్కి అసలు మాటలు ఏమన్నా ప్రచారం కూడా ఉంది. కొంతమంది హీరోలు వెళ్ళలేదులే, అంటే రామ్ చరణే కాదు, మహేష్ బాబు వెళ్ళలేదు, బాలకృష్ణ గారు వెళ్ళలేదు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు, ఇట్లా కొంతమంది వెళ్ళలేదు. మేబీ ఏమైనా ఫోన్లో పరామర్శించారేమో కానీ నేరుగా వెళ్ళైతే పరామర్శ చేయలేదు. సో వీటన్నిటి నేపథ్యంలో, ఈ గొడవల నేపథ్యంలోనే చిరంజీవి దూరంగా ఉన్నారు ఈ సమావేశానికి. ఇష్యూ తనగానప్పుడు తనకెందుకు అనవసరమైన తలనొప్పులు అనే వైఖరితో ఉన్నారని సినిమా పరిశ్రమలో ప్రచారం జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.